Praise lord. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినం మిమ్మల్ని బలపరచాలనే ఉద్దేశాన్ని దేవుడు నాకు ఇచ్చిన దాన్ని బట్టి మిమ్మల్ని ప్రతి దినము కొన్ని కొన్ని మాటల ద్వారా దేవుడు తన తలంతు ద్వారా మీతో మాట్లాడుతున్న మాటలను ప్రతి దినము మనము నడుస్తూ ఉంటే తప్పకుండా దేవుడు ప్రతి ఒక్క వాగ్దానం నుంచి మనతో మాట్లాడుతూనే ఉంటాడు. అయితే నిన్నటి కాల సమయంలో యేసుక్రీస్తు విషయంలో కొన్ని మాటలను మనం తెలుసుకున్నాం. ఆ యొక్క దేవుని చిత్తానికి కుమారుడు ఏ రీతిగా లోబడ్డాడో మన జీవితాలు కూడా అదే రీతిగా కుమారుడు ఏ రీతిగా అయితే తండ్రికి లోబడి ప్రతి దినము దేవునికి అంగీకరించి తన ప్రార్థన ప్రతి దినము దేవుణ్ణి బ్రతిమాలు కొనుచున్నాడు. ఈరోజు అదే విధముగా కూడా మన జీవితాలు ముందుకు నడవాలి. ఎందుకంటే దేవుడు చాలా విషయాల్లో మనకి అనేకమైన విషయాలను తెలియపరుస్తూ తన ఉద్దేశాన్ని మనకి తెలియపరుస్తూ ప్రతి ఒక్క వాగ్దానం విషయంలో కూడా ఎన్నో అద్భుతమైన మాటలను మనకి తెలియపరుస్తూ ముందుకు తీసుకువెళ్తున్నాడు. అయితే నిన్నటి కాల సమయంలో నీ చిత్తమే సిద్ధించుగాకని మొర్రపెట్టాడు. అయితే ఈ దిన వాగ్దానము చూసినట్లయితే తొంభై ఒకటవ కీర్తనలో మనము చూస్తున్న మాట పదిహేనవ వచనంలో, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను. చూడండి, దేవుని యొక్క మాట చాలా అద్భుతంగా దావీదు రాస్తున్నాడు. ఏ రీతిగా రాస్తున్నాడంటే, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. తప్పకుండా ఈ లోకంలో మనుషుల యందు మనం ఎంత ప్రయాసపడినా ఎవరు కూడా మనకి సహాయము చేయలేరు. దాని యొక్క విషయంలో ఏ రీతిగా కూడా మనకి సహాయము చేసే విధంగా కనబడరు. అయితే దేవుడు చెప్తున్న మాట, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. తప్పకుండా నీవు దేవునికి మొర్ర పెడితే దేవుడు నీకు తప్పకుండా నీ యొక్క జీవితంలో ఆయన కార్యము చేయడం తప్పకుండా జరుగుతుంది. చూడండి, దానియేలు ఆ యొక్క సింహాల బోనులో బంధించబడి ఉన్నప్పుడు ఆ బంధించబడిన దానియేలు సింహాల బోనులో పడి తండ్రి చిత్తాన్ని ఎంతగా ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్న దానియేలు ఏ మాత్రం కూడా మొర్రపెట్టిన మొరకి జవాబు రాకుండా అయితే రాలేదు కదా. తప్పకుండా ఆ సింహాల బోనులో ఉన్నప్పుడు దేవుడు దానియేలు మొరను ఆలకించాడు. ఈరోజు నువ్వు కూడా చేయవలసింది ఏంటంటే, ఏ ప్రయత్నంలో విఫలమైపోతున్నావు, ఏదైతే సాధించాలని ఎంతగానో ఎదురు చూస్తున్నావో దాని విషయంలో తప్పకుండా నీవు ప్రార్థన చేస్తే గొప్ప అద్భుతాన్ని నీవు చూడగలవు. ఎందుకంటే సింహాల బోనులో సింహాల పక్కన ఉన్న దానియేలుకి ఏ మాత్రం కూడా ఏమి హాని జరగలేదు. ఉదయం వరకు దానియేలుకు కాపలాగా దేవుడు మార్చేశాడు. ఈరోజు నీ పరిస్థితిని బట్టి, నీకున్న వేదనను బట్టి, నీకున్న శోధనను బట్టి తప్పకుండా ఆయనకు మొర్ర పెడితే నీకు తప్పకుండా ఆయన ఉత్తరమిస్తాడు. శ్రమలో నేను అతనికి తోడైయుందును, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. చూడండి, దేవుడు విడిపించిందే కాక, నీ మొర్రను ఆలకించిందే కాక నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ నామం పేరట మనం ఆలోచన చేయవలసింది, దేవుడు తప్పకుండా నేను మొర్ర పెడితే ప్రశ్నార్థకమైన జవాబుగా దేవుడు నాకు జవాబిస్తాడు. ఎందుకంటే దేవునికి నేను మొర్ర పెడుతున్నాను, నాకు ఉత్తరం ఇచ్చే దేవునికే మొర్ర పెడుతున్నానని నీవు ఎప్పుడైతే మొర్ర పెడతావో తప్పకుండా నీ జీవితంలో జరిగే కార్యాలు మహా అద్భుతంగా ఉంటాయి. దానియేలు జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యాన్ని అక్కడున్న యావత్ ప్రజలందరూ నోటికి కళ్ళం పెట్టే రీతిగా దేవుడు దానియేలు ప్రార్థనకి జవాబిచ్చాడు. ఈరోజు నీ పరిస్థితుల్లో నవ్విన వారి విషయంలో కానీ, నీ పరిస్థితులను చూసి అపహేళన చేసిన వారిని కానీ, నీ పరిస్థితిని చూసి తక్కువ చేసి మాట్లాడిన వారిని కానీ దేవుడు ఏ రీతిగా అవమానపరచాలో నీ ప్రార్థన బట్టే దేవుడు చూపిస్తాడు. ఏదైనా సరే నీ జీవితంలో దేవునికి ఎప్పుడైతే స్థానం ఇస్తావో తప్పకుండా నీవు దీవించబడి వర్ధిల్లి ఆశీర్వదించబడతావు. ఎందుకంటే ఆయన చిత్తంలో నీవు మొర్ర పెడితే, ఆయన ఆయనకు నీవు మొర్ర పెడితే తప్పకుండా నీ మొరను ఆలకించి నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు తీసుకువెళ్తాడు. తప్పక మర్చిపోక ప్రార్థించు. దానియేలు వలె శక్తి పొందుకుని ప్రార్థించు. బాధలో ఉన్నప్పుడు దానియేలు వలె దేవుడు నిన్ను విడిపించి గొప్ప చేస్తాడు. ఇదే దేవుడు నీకు ఇస్తున్న బలమైన వాగ్దానం. దేవుడు నిన్ను నీ బలమైన ఆశీర్వాదకరమైన ప్రార్థన దీవించి ఆశీర్వదించి కృప చూపించి నీ ప్రార్థనకు జవాబు ఫలించే రీతిగా దేవుడు దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల దేవుడవు, కృపగల రాజువు, సర్వశక్తిమంతుడు అయిన గొప్ప దేవ, ఈ దిన వాగ్దానంలో నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఏ జీవితంలో అయితే అపజయం పాలు కలిగి ఉన్నారో, ఏ జీవితంలో అయితే ప్రభువా అనంతమైన ఈ లోకంలో బందీలుగా మిగిలిపోతున్నారో వారందరినీ బయటికి తీసుకురండి. ఏ విజయం కావాలో నీ బిడ్డలకు నేర్పించండి, బలపరచండి, శక్తి చేత నింపి వర్ధిల్లింపచేసి నీ మహిమతో ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. బలపరచండి, స్థిరపరచండి, ఉజ్జీవాన్ని రగిలించి నీ మహిమతో ముందుకు నడిపించి సజీవ సాక్షులుగా నీ బిడ్డలను వర్ధిల్లింప చేయమని పరిశుద్ధాత్మ నామం పేరట అడిగి వేడుకొని నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించి వారిని విడిపించి గొప్ప చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తప్పకుండా ఏ శ్రమలోనైనా నా దేవుడు విడిపించగలవాడు. ఒక్కసారి ఆయనకు స్థానమిచ్చి చూడు, నీ జీవితం విలువే అనేక మంది మాట్లాడే రీతిగా మార్చేస్తాడు. Praise Lord.